Audio Jungle.
వైద్య విద్యార్థిని హత్య చేసిన దోషులను, వైద్య విద్యార్థిని హత్య చేసిన దోషులను, విద్యార్థిని మానభంగం చేసిన దోషులను, విద్యార్థిపై మానభంగం చేసినట్టు దోషులను.
డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను వెంటనే, డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను వెంటనే.
ఆగస్టు తొమ్మిదవ తారీఖు రాత్రి అర్ధరాత్రి జూనియర్ డాక్టర్ అటువంటి అమ్మాయి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ కనీసం ఒక అర్ధ గంట రెస్ట్ కోసానికి కానీ తన రూమ్లో పోయి రెస్ట్ తీసుకుంటున్న సమయంలో కొంతమంది దుండగులు ఆమెపై దాడి చేసి ఆమెని అత్యాచారం చేసి ఆమెను అవయవాలు ఎక్కడికక్కడ విడిచిపడడం, కాళ్ళు చేతులు విరగొట్టి ఆమె ఒక కండ్లద్దాలను కొడితే ఆమె కండ్ల గుచ్చుకపోయి రక్తం వచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇటువంటి దోషులను వెంటనే ఉరిదీయాలి. ఎందుకంటే ఆ రాష్ట్రం ఒక ముఖ్యమంత్రి కూడా ఒక మహిళనే. కాబట్టి ఈ ఈ సభాముఖంగా నేను చేసే డిమాండ్ ఏంటంటే, ఇప్పటికైనా ఈ యొక్క డాక్టర్కు న్యాయం జరిగే వరకు వెంటుండి పోరాడి వాళ్ళకు న్యాయం జరిగే వరకు మేము వెంట ఉంటామని చెప్తూ, మరియు భారతదేశంలో మహిళలు
हिंदुस्तान की जमहूरियत में एक ऐसा दिन है, एक हफ्ता पहले कोलकाता शहर में ड्यूटी डॉक्टर ड्यूटी डॉक्टर अपनी ड्यूटियों को निभाते हुए पब्लिक की सर्विस करने वाली एक खातून पे हॉस्पिटल के अंदर बलात्कार का शिकार हो गई और इतनी बुरी तरीके से दस से बारह लोग उस पर हमलावर होके उसकी ज़िंदगी को निस्तो नाबूद कर दिए। ऐसे वाक़ये हर दिन हर कोने में कहीं ना कहीं सुनने में आ रहा। देश के प्रधानमंत्री साहब बोलते, बेटी पढ़ाओ बेटी।
డాక్టర్ పైన జరిగిన ఆ, మమత కలకత్తాలో జరిగిన సంఘటన చాలా విచారకరం. ఎందుకంటే ఎక్కడో అన్నౌన్ అంటే వాళ్ళపైన కూడా జరిగిన ఈ అత్యాచారాలు కానీ, మరి డాక్టర్ల పైన కూడా జరగడం, అది కూడా పది మంది రేప్ చేసి చంపేయడం, ఇది దేశానికే అవమానకరం. ఈ దేశంలో ఇలాంటి సంఘటనలు జరిగితే ఈ దేశం యొక్క ప్రతిష్ట ప్రపంచ దేశాల ముందు తల వంచుకునే పరిస్థితికి వచ్చింది. ఈ దేశ ప్రతిష్ట దెబ్బతినడానికి ఇదో పెద్ద సంఘటన. ఇలాంటి పరిస్థితుల్లో మహిళలకు రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వాలు అసలు ఏం చేస్తున్నాయి? ఎందుకు రక్షణ కల్పించడం లేదు? భారతదేశంలో డెమోక్రటిక్ రాజ్యాంగబద్ధంగా ప్రతి మనిషి స్వతంత్రంగా జీవించి పీడనకు వ్యతిరేకంగా బతికే అవకాశం మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలకు ఉంది. మరి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది ఇప్పుడు? అంటే ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ పాలన సాగుతలేదని చెప్పి దీని ద్వారా నిరూపణ జరిగింది. ప్రతి ఒక్కరికి రక్షణ కావాలి. అలాంటప్పుడే ఈ దేశంలో రాజ్యాంగం అమలైనట్లు. మహిళలకు రక్షణ లేనప్పుడు ఈ దేశంలో రాజ్యాంగం అమలు కానట్లు లెక్క అని ప్రధానమంత్రి గారు ముఖ్యంగా చొరవ తీసుకోవాలి. రాజ్నాథ్ సింగ్ హోంమంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా చొరవ తీసుకోవాలి. మరి ఇంతకు ముందు కూడా మనకు చాలా చట్టాలు వచ్చినాయి. మరి ఆ చట్టాలు ఉపయోగించి నిందితులను వెంబడే ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసిండ్రు, ఇంకా కొంతమంది అరెస్ట్ చేయలేదు అని కూడా చెప్తా.